అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు నిన్న విడుదల కావాల్సినటువంటి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాన్ని మరొకసారి ప్రభుత్వం వాయిదా వేసి కొత్త తేదీని ప్రకటించింది. మనకు గతంలో ఉన్నటువంటి సమాచారం మేరకు ప్రధాని మోదీ గారి బీహార్ పర్యటన నిన్న జరిగింది. మరి నిన్నటి రోజున ప్రధాని మోదీ గారు ఈ యొక్క నిధులు విడుదల చేస్తారని చెప్పేసి అందరూ కూడా అనుకున్నారు. మరి ఆ పైనుంచి వచ్చినటువంటి సమాచారం మేరకు జూన్ 20వ తారీఖునే విడుదల కావాల్సినటువంటి ఈ పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ డబ్బులను మనకు జూలైకి వాయిదా వేశారు. మరి జూలై నెలలో తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులను నిన్నటి రోజున విడుదల చేస్తారని చెప్పేసి అందరూ కూడా అనుకున్నాం. కానీ నిన్నటి రోజున వివిధ కార్యక్రమాలను ప్రారంభించినటువంటి ప్రధాని మోదీ గారు మనకు పీఎం కిసాన్కి సంబంధించి వాయిదా వేస్తూ మరొక కొత్త తేదీని ప్రకటించారు. ఇక మొత్తానికి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ డబ్బులు ఎప్పుడు విడుదలవుతున్నాయి, మనకు ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ఏ తేదీ నుంచి డబ్బులు పడతాయి, అలాగే స్టేటస్ అనేది ఎలా చెక్ చేసుకోవాలి, అర్హుల జాబితాలో పీఎం కిసాన్కి సంబంధించినటువంటి అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా, అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి జాబితాలో పేరు ఉందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలని చెప్పేసి మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తుంది లైక్ గుర్తు. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. వెంటనే కూడా వీడియోను లైక్ చేసేయండి. వీడియోను లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, కానీ ఈ షేర్ చేయడం వల్ల ఏంటంటే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. వెంటనే అలా చేయండి. అలాగే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ నల్ల కలర్లో ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. దయచేసి ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆలనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా ప్రకటించడం జరిగింది. మొత్తానికి మన కూటమి ప్రభుత్వం 20,000 రూపాయలను ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇచ్చేందుకు ఏర్పాట్లు చేసి తొలి విడతలో 7,000, రెండో విడతలో 7,000, మూడో విడతలో 6,000, ఇట్లా మూడు విడతల్లో 20,000 రూపాయలను విడుదల చేసేందుకు ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇక్కడ తొలి విడత డబ్బులను నిన్నటి రోజున ప్రధాని మోదీ గారి బీహార్ పర్యటన సందర్భంగా ప్రధాని మోదీ గారు ఈ పీఎం కిసాన్ 20 విడత 2,000 రూపాయలను విడుదల చేస్తే మనకు అన్నదాత సుఖీభవ తొలి విడత 5,000 రూపాయలను విడుదల చేస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే ఈ మూడు విడతల పీఎం కిసాన్ డబ్బులను ఇస్తుందో అదే మూడు విడతల్లోనే అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం గతంలో చెప్పిన విషయం మనందరికీ కూడా తెలుసు. మరి ఇప్పుడు ఖచ్చితంగా 20 విడతలో అన్నదాత సుఖీభవ తొలి విడత వస్తుంది, 21వ విడతలో అన్నదాత సుఖీభవ రెండో విడత వస్తుంది, 22వ విడతలో అన్నదాత సుఖీభవ మూడో విడత వస్తుంది. ఇట్లా మూడు విడతల డబ్బులను కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తేనే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. మరి చాలా మంది రైతులు అడిగారు, రాష్ట్ర ప్రభుత్వం రెడీగా ఉంది కదా, 6,300 కోట్ల రూపాయలను విడుదల కూడా చేయడం జరిగింది, మరి డబ్బులను విడుదల చేసేస్తే మాకు సరిపోతుంది కదా అని చెప్పేసి మనకు అడగడం జరిగింది రైతులు. కానీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకి ఇక్కడ ప్రకటించలేదు. రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే మనకు ఈ యొక్క డబ్బులు అనేది కేంద్ర ప్రభుత్వం ఇస్తేనే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం 2,000 ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం 5,000 ఇస్తుంది, మొత్తం 7,000 రూపాయలు కూడా మీకు జమ కావడం జరుగుతుంది అని చెప్పేసి గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మరి ఇక్కడ నిన్నటి రోజున ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి మనకు డబ్బులు విడుదలవుతాయని చెప్పి మనందరం కూడా అనుకున్నాం. కానీ మనకు ప్రధాని మోదీ గారు ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేయలేదు, మళ్ళీ కూడా వాయిదా వేశారు. మరి ఈలోపు మీరు మళ్ళీ కొత్త తేదీ కూడా ప్రకటించారు, ఆ డేట్ కూడా నేను అనౌన్స్ చేస్తాను. మరి ఆలోపు రైతులు చేయాల్సినటువంటి కొన్ని పనులు ఉన్నాయి. ఇప్పటికే మీరు ఈకేవైసీ చేసుకున్నారు, ఎన్పిసిఐ లింక్ చేసుకున్నారు, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మరి ఇవన్నీ కూడా మీరు ఆల్రెడీ చేసుకున్నారు. ఇవన్నీ కూడా చేసుకున్న తర్వాత మీరు ఇప్పుడు అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవాలి. మరి అన్నదాత సుఖీభవ అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా చెక్ చేసుకోవాలి. అలాగే పీఎం కిసాన్ జాబితాలో పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో అప్పుడు మీకు ఈ డబ్బులు వస్తాయా రావా అనేది మీకే తెలిసిపోతుంది. అప్పుడు మీరు ఏం చేయాలంటే annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. వెళ్ళి అక్కడ చెక్ స్టేటస్ అని ఉంటుంది, దానిపైన నొక్కితే మీకు ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. రైతు ఎవరైతే ఉంటారో వారి ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసి కింద క్యాప్చా ఉంటుంది, ఆ క్యాప్చా ఎంటర్ చేస్తే మీకు వివరాలన్నీ కూడా అక్కడ డిస్ప్లే అవుతాయి. వీలైతే నేను చివరిలో వీడియో కూడా యాడ్ చేస్తాను ఎలా చెక్ చేసుకోవాలనేసి. మరి ఈ విధంగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ జాబితాలో పేరు చెక్ చేసుకోండి. లేదనుకుంటే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ వ్యవసాయ సహాయకుల దగ్గర జాబితాలు ఉన్నాయి, ఆ జాబితాలో మీ పేరుందా లేదా అనేది కూడా తెలుసుకోండి. మరి ఇలా తెలుసుకున్న తర్వాత రెండోదిగా మనకు పీఎం కిసాన్ pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఈ పీఎం కిసాన్ జాబితాలో పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. మరి పీఎం కిసాన్ జాబితాలో పేరు ఉందా లేదా తెలుసుకోవడానికి మీరు ఈ పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మీ మండలం పేరు, మీ పంచాయతీ పేరు, మీ ఊరి పేరు ఎంటర్ చేసి ఈ లిస్టులో పేరు ఉందా లేదా అనేది తెలుసుకోండి. ఇట్లా రెండు లిస్టుల్లో అన్నదాత సుఖీభవ లిస్టులోను ఇట్లా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పీఎం కిసాన్ జాబితాలోనూ కూడా మీ పేరు ఉందో లేదో తెలుసుకుని అక్కడ తెలుసుకున్న తర్వాత మీరు ఇవి ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అప్పుడు చెక్ చేసుకోవాలి. ముఖ్యంగా జాబితాలో లేకపోతే అవి ఉన్నా లేకపోయినా ఒకటే కదా. జాబితాలో పేరుండి ఈకేవైసీ చెక్ చేసుకోండి. అప్పుడు చెక్ చేసుకోండి ఈకేవైసీ. ఈకేవైసీ అనేది ఎలా చెక్ చేసుకోవచ్చు? pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ అని కనిపిస్తూ ఉంటుంది. ఆ ఈకేవైసీ పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి ఆధార్ కార్డుకు వచ్చేటువంటి ఓటీపీ ద్వారా మీరు ఈకేవైసీని పూర్తి చేయొచ్చు. ఒకవేళ ఈకేవైసీ లేకుండా ఉంటే ఈకేవైసీ అయిపోతుంది. ఈకేవైసీ ఉంటే ఆల్రెడీ ఈకేవైసీ అయ్యిందని చెప్పి అక్కడ చూపిస్తుంది పీఎం కిసాన్ వెబ్సైట్లో. మరి ఇట్లా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. మరి ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింకు, మీ యొక్క బ్యాంకు అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోవాలి. అంటే మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా, ఇప్పటికే మీకు ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందా లేదా, ఆ బ్యాంక్ అకౌంట్కి ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఆల్రెడీ బ్యాంక్ అకౌంట్లు అందరికీ ఉంటాయి. ఒకవేళ ఏదైనా మీకు బ్యాంక్ ఖాతా ప్రాబ్లం ఉంటే కనుక మీరు నేరుగా, నేను ప్రతి వీడియోలో కూడా మీకు సజెస్ట్ చేసేది, మీకు చెప్పేది పోస్ట్ ఆఫీస్ అకౌంట్. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది మీరు ఫ్రెష్గా ఓపెన్ చేసుకుంటే మీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్కు ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది ఫ్రెష్గా అవుతుంది. కాబట్టి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి ఈ పీఎం కిసాన్ డబ్బులన్నీ కూడా నేరుగా మీకు అకౌంట్లోకి అయితే జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందవచ్చు. కేంద్ర ప్రభుత్వం నిన్నటి రోజునే వేయాల్సిన డబ్బులను మళ్ళీ కూడా వాయిదా వేసి ఈ నెల 20 లేదా 24న ఈ డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి ప్రధాని మోదీ గారు నిన్నటి రోజున విడుదల చేస్తామని చెప్పుకున్నా కానీ డబ్బులు అయితే విడుదల కాలేదు, మరొకసారి వాయిదా వేశారు. మరి ఈ నెల చివరిలో మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించడం జరిగింది. మరి ఆలోపు నేను చెప్పినట్లుగా ప్రతి రైతన్న కూడా ఈ జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడం, జాబితాలో పేర్లు ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఉందా లేదా, ఇవన్నీ కూడా తెలుసుకోవడం, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవడం. ఇట్లా చెక్ చేసుకుని రెడీగా ఉంటే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు డబ్బులను అయితే అందిస్తాయి. ఈ నెల 20 తారీఖు పైన డబ్బులు వేసే అవకాశం ఉంది. అంటే రేపు లేదా 24న మనకు డబ్బులు జమ అవుతాయి. అప్పటి వరకు కూడా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి కౌలు రైతులకు కూడా ఈ డబ్బులు వస్తాయి. కౌలు రైతులకు కానీ, అటవీ భూములు సాగు చేసి ROFR పట్టాలు ఉన్నవారు కానీ, పోడు భూములు, అసైన్డ్ భూములు, ఇనాం భూములు, డీకేటీ పట్టాలు ఇవన్నీ ఉన్నటువంటి వారికి, ఒక్క ప్రభుత్వ భూములు సాగు చేసేటువంటి వారికి తప్ప మిగిలినటువంటి అందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదలవుతాయని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మనకు ఆదేశాలు అయితే అందించాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధిని పొందండి. ఏది ఏమైనా కానీ అప్డేట్స్ అన్ని కూడా వస్తూ ఉంటాయి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మీకు ఎప్పటికప్పుడు నేను వివరాలు అందిస్తూ ఉంటాను. మరి తాజాగా ఈ సమాచారాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించాయి. మరి నెల చివరిలో మీకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను జమ చేసే అవకాశం ఉన్నట్లు ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీ derangula Mahesh ఛానల్ మీకు అందిస్తూ ఉంటుంది.